తిరుమల పవిత్రతను మంటగలిపిన చరిత్ర జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ అక్కడ చైర్మన్లుగా పనిచేసిన వ్యక్తులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు ఏదైతే కరుణాకర్ రెడ్డి కోనేట్లో మునిగి నేను ప్రమాణం చేస్తా ఉన్నానని చెప్పి హారతి హారతులు తెచ్చుకొని పోయి దేవుని ముందు హారతి పెట్టి నేను ప్రమాణం చేస్తా ఉన్నానని చెప్పడం జరిగింది. ప్రమాణం చేసే అర్హత కరుణాకర్ రెడ్డికి ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నా. మీ ఇంట్లో అన్య మతస్థులు సాంప్రదాయాల ప్రకారం మ్యారేజ్ చేసిన మాట వాస్తవమా కాదా? నువ్వు కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్ అని స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో నువ్వు ఏమాత్రం దేవుని పైన నమ్మకము కలిగిన వ్యక్తో గతంలో మీరు మాట్లాడిన మాటలే ప్రత్యక్షంగా కూడా ఈ రోజు కూడా తిరుపతి కానీ దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా నల్లరాయని పాత చూపుతూ కొడితే ఏమనే విధంగా మాట్లాడింది మీరు అవునా కాదా? మీరు ఈ రోజు కోనేట్లో మునిగి ప్రమాణం చేసినంత మాత్రాన నిజాలు అబద్ధాలు కావు కరుణాకర్ రెడ్డి అని ఈరోజు తెలియజేస్తాను. ఈరోజు మీరు ఏదైతే మీరు మీ ముఖ్యమంత్రిగా గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి మీరు బంధువులు కారా అవునా ప్రమాణం చేయి. కాబట్టి మీరు మొత్తం కూడా తిరుమలకు సంబంధించి ఐదు సంవత్సరాలు ఖజానాన్ని లూటీ చేసి ఈరోజు ఏదో కోనేట్లో మునిగి ప్రమాణం చేసినంత మాత్రాన శ్రీవారిని ఈరోజు శ్రీవారికి మీరేదో ఇది చేసినట్టు ఎవరు అనుకోవడంలా. ఈరోజు మీరందరూ కూడా ఈరోజు సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళారు చెప్పు? దేవుని పైన నమ్మకం గల వ్యక్తులైతే మీరు నోటీస్ తీసుకొని నేను మోకాళ్ళకు ఆపరేషన్ చేసుకోను చేసుకున్నాను, నాకు వ్యవధి కావాలి సమాధానం చెప్పేదానికని చెప్పారు నోటీసులకి. మీ సుబ్బారెడ్డి కానీ మిగతా వాళ్ళు కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. దేవుని పైన నమ్మకం ఉంటే సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్తావు చెప్పు సమాధానం. మీరు భారీ ఎత్తున లడ్డు నెయ్యిలో కల్తీ జరిగిన మాట వాస్తవం అని రిపోర్ట్లన్నీ కూడా పక్కాగా బయట వచ్చిన మీదట ఈ రోజు ఆ రిపోర్ట్లన్నీ వచ్చిన తర్వాత వాస్తవాలన్నీ వెలుగులోకి వచ్చిన తర్వాత కోనేట్లో మునిగేసి దేవుని ముందు మాట్లాడేస్తే భక్తులు నమ్ముతారనే భ్రమలో ఉన్నావు కరుణాకర్ రెడ్డి. నీ ప్రమాణం కానీ మీ జగన్మోహన్ రెడ్డి ప్రమాణం కానీ సుబ్బారెడ్డి ధర్మారెడ్డి ప్రమాణాలు ఊరు నమ్మే పరిస్థితులు లేరు. సిట్టేశాం, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా దానికి లోబడి సమాధానం ఇవ్వండి.
మీరు తప్పు చేశారు కాబట్టే మీరు ఈ పొద్దు భయపడి కోర్టుల చుట్టూ పరుగులు తీస్తా ఉన్నారనే మాట వాస్తవమని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, వెంటనే శ్రీవారి యొక్క చూపుల నుంచి తప్పించుకోలేరు. గతంలో ఎవరు కూడా శ్రీవారికి ద్రోహం చేసిన వ్యక్తులు వాళ్ళు మనుగడ ప్రశ్నార్థకం అయిపోయిందన్న సంగతి ప్రజలందరికీ తెలుసు. ఏడు కొండలు, రెండు కొండలు, మూడు కొండలు అన్న వ్యక్తి ఏమయ్యారో ఒకసారి చూసుకోమని చెప్తా ఉన్నాం. కాబట్టి శ్రీవారిని అపవిత్రం చేసిన వ్యక్తులు కానీ, శ్రీవారికి ద్రోహం చేసిన వ్యక్తులు కానీ వాళ్ళ యొక్క ఈ యుగంలోనే మీరు శిక్షింపబడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.